భీమవరం మండలం తురుగుడి గ్రామంలో వేం చేసి ఉన్నాం శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి నియమపబడిన మీ పేరు చెప్పండి ప్రీతి ఆప్యాయత వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగల కొరకు పొందుపరిచిన సూత్రములను వాడి స్వీకర్ బావసూర్య ఆలయం కటస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో సభిల్ తోటి పాలక మండలి శ్రమన్ స్వీకర్ మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీ అందరూ స్వామి వారి తీర్థ ప్రసాదాలు తీసుకొని పాలక మండలి ఆశీర్వదించినట్లుగా కోరుతున్నాను పాలక మండలి స్వామివారి అభివృద్ధి కోసం దేవాలయం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను శివాలయంలో కార్తీక మాసం నెలలో చాలా రష్గా ఉంటుంది అతి సామాన్య భక్తులు కూడా దర్శనం కలిగే విధంగా ఏర్పాటు చేయాలి పాలక మండలి అలాగే అలాగే మహాశివరాత్రి మహాశివరాత్రికి చాలా విశేషమైన జనం వస్తారు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు వారందరికీ సౌకర్యాలు కల్పించి అతి సామాన్యుడి కూడా చక్కని దర్శనం జరిగేదట్టుగా భారత మండలి కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను మార్గమండ్ల ఆధ్వర్యంలో దేవాలయాన్ని ఎంట్లో అభివృద్ధి చేయాలని ఒక ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఉత్తర వైపున స్థలం దేవాలయానికి సంక్షేమ చేయడానికి కృషి చేయాలని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఈ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సూర్యు నమస్కారాలు తెలియజేస్తాను కూటమి నాయకులు కార్యకర్తలు అభిమానులు వాళ్ళందరూ పూర్తిగా సహకరించి ఈ పదో రావడానికి వాళ్ళు పూర్తిగా సహకరించారు అలాగే పిఎస్సీ చైర్మన్ నాందిబాబు గారి ఆశీస్సులతో ఈ పదో రావటం జరిగింది ఆయన ఆశయానికి అనుగుణంగానే కష్టపడి చేస్తాం నీతి నిజాయితీ నిబద్ధత న్యాయం ధర్మంతో కష్టపడి పనిచేయటం భక్తులని రేపు వచ్చే కార్తీక మాసం భక్తులందరినీ కూడా దగ్గరలో ఉండి ప్రతి విషయం చర్చిస్తూ ఏది జరిగి ఏది లోపాలు లేకుండా ఈ ధర్మకత్తల మండలం అందరూ సహకారం తీసుకుంటూ అలాగే సిబ్బంది సహకారం తీసుకుంటూ ఊడి అభివృద్ధికి నిరంతా కృషి చేస్తాం అలాగే ఉత్తర ఏంటంటే కోటి రూపాయల ఫండు గవర్నమెంట్ ఇస్తాము గవర్నమెంట్ ఇచ్చే పండు కాకుండానే బయట దాతల వస్తారు ఏది చేయాలి ఎలా చేయాలని ఎమ్మెల్యే ఆలోచించి చర్చించి నిర్ణయం తీసుకుంటాం అలాగే తూర్పు కాంక్రీట్ చేయాలి భక్తులకు అందుబాటులో ఉంటాయి ఇది చైర్మన్ అనేది పదవి అనేది కాదు నాకు ముఖ్యం మాది శాశ్వజీవితం పబ్లిక్లో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అందరితో కలిసి నడవాలి అందరు ఆలోచనలు తగ్గట్టుగా వ్యవహారం చేయాలి ఏ చిన్న చిన్న ఇబ్బందులను సరి చేసుకుంటూ వారి సహకారం తీసుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా ఎదురు నడపాలన్న సంకల్పంతో కోట రూపాయలు ఫండ్ గవర్నమెంట్ ఇస్తాము గవర్నమెంట్ ఇచ్చే ఫండు కాకుండానే బయట దాతల వస్తారు ఏది చేయాలి ఎలా చేయాలని ఎమ్మెల్యే వారితో ఆలోచించి చర్చించి నిర్ణయం తీసుకుంటాం అలాగే తూర్పు కాంక్రీట్ చేయాలి భక్తులు అందుబాటులో ఉండాలి ఇది చైర్మన్ అనేది పదవి అనేది కాదు నాకు ముఖ్యం మాది జీవితం పబ్లిక్లో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అందరితో కలిసి నడవాలి అందరు ఆలోచన తగ్గట్టుగా వ్యవహారం చేయాలి ఏ చిన్న చిన్న ఇబ్బందులను సరి చేసుకుంటూ వారి సహకారం తీసుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా ఎదురు సంకల్పంతో నమ్మకం